ఓం srikrishna పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, నిత్య జీవితంలో Bhagavad Gita ఐదు వందల పద్దెనిమిదవ భాగం పద్దెనిమిదవ అధ్యాయం మోక్ష సన్యాస యోగం. నిన్నటి ఎపిసోడ్లో స్వామి సాత్విక సుఖాన్ని గురించి చెప్పి ఈ ముప్పై ఎనిమిదవ శ్లోకంలో రాజసిక సుఖాన్ని గురించి చెప్పబోతున్నారు. ఏమంటున్నారు స్వామి? విషయేంద్రియ సంయోగాత్ యత్తదగ్రే మృతోపమం పరిణామే విషమివ తత్సుఖం రాజసంస్కృ సంస్కృతం అంటున్నారు స్వామి. అర్జున, ఇంద్రియాలు విషయాలతో కలిసినప్పుడు వచ్చేటువంటి సుఖం మొదట అమృతంలాగా ఉంటుంది. అయితే అదే అమృతం కాలక్రమేణా కాలకోట విషంలాగా పరిణమిస్తుంది అంటున్నాడు ఈ శ్లోకంలో. ఉదాహరణకి జిహ్వేంద్రియం, నాలుక అనేటువంటి రుచిని తెలిపే జిహ్వేంద్రియం మనకిష్టమైనటువంటి ఒక జామున్ అనుకోండి, దాన్ని తింటున్నప్పుడు ఆ మహదానందం ఎట్లుంటుందంటే అమృతంలాగా ఉంటుందన్నమాట. ఇష్టంగా పదే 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 తిని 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 కాలక్రమంలో వాడికి ఏ షుగరో అటాక్ అవుతుందనుకో, ఆ తర్వాత వచ్చేటువంటి సుఖం ఎలా ఉంటుంది? విషంలాగా ఉంటుంది. ఇటువంటి సుఖాన్ని మొట్టమొదట అమృతంలాగా ఉండి తర్వాత విషంలాగా పరిణమించేటువంటి ఈ ఇంద్రియ సుఖాన్ని రాజస సుఖము అని అంటున్నాడు ఇక్కడ స్వామి. ఏ సుఖమైతే విషయేంద్రియ సుఖమై, విషయేంద్రియ ఇంద్రియాల యొక్క విషయాలేవి? శబ్ద స్పర్శ రూప రసగంధాలు. ఇందాక మనం కేవలం జిహ్వేంద్రియాన్ని గురించి చెప్పాం. ఇలాగే మిగిలిన ఐదు ఉన్నాయి, నాలుగు ఉన్నాయి. ఏంటి? శబ్దము, స్పర్శ, రూపము, రసం, గంధం. ఈ విషయాల విషయాల ఎక్కడ ఎట్లా గ్రహిస్తాం విషయాలని? ఇంద్రియాల ద్వారా గ్రహిస్తాం అన్నమాట. కాబట్టి ఈ ఇంద్రియాల ద్వారా గ్రహించేటువంటి ఈ విషయ సుఖాలు మొట్టమొదటి ఎలాగుంటాయంటే అమృతతుల్యంగా ఉంటాయి. చివరికి ఆ సుఖమే అది దుఃఖంగా పరిణమిస్తుంది. దీన్నే ఏమంటారు? రాజసుఖము అంటారన్నమాట. ఇప్పుడు ఇంద్రియాల ఇంద్రియాల విషయాల్లో ప్రవేశించడం అనేది మొదట ఎట్లుంటుందంటే చాలా అద్భుతంగా ఉంటుంది, ఇందా చెప్పుకున్నట్టే అమృతతుల్యంగా ఉంటుందన్నమాట. కానీ ఆ ఇంద్రియ బలం తగ్గిన తర్వాత వృద్ధాప్య దశలో ఆ ఇంద్రియ భోగాలు ఖచ్చితంగా ఆ వ్యక్తిని దుఃఖాల పాలు చేస్తాయి. యవన దశలో పొందేటువంటి ఈ సుఖమంతా కూడాను వృద్ధాప్యంలో దుఃఖంగా పరిణమిస్తుంది. ఈ విధంగా మొదట అమృత తుల్యమై తర్వాత విషప్రాయంగా ఉండేటువంటి సుఖాన్ని రాజస సుఖము అని అంటారు.
ఈ రాజసుఖం చూడండి, ఒక రకంగా పరిశీలిస్తే సాక్షాత్తు సాత్విక సుఖానికి విరుద్ధమైంది. ఎలాగంటే సాత్విక సుఖం మొట్టమొదటి చాలా కంటకభూయిష్టమైందనమాట. ఒక ధ్యానము, సాధన, స్వాధ్యాయము, ఆ శమ యమము, నియమము ఇవన్నిటిని శీలించి ఆ చిత్తాన్ని ఏకాగ్రతకు ఎంతో కష్టపడి ఇవన్నీ కూడాను మొట్టమొదటి చాలా కష్టంగా అనిపించిన చివరికి అమృత అమృతంలాగా అక్కడ కూడా అమృతంతోనే ఆ పోలిక చెప్పారు స్వామి సాత్విక సుఖంలో కూడా అనమాట. అమృతతుల్యంగా ఉంటుంది ఆ రాజసుఖం. అయితే సారీ ఆ సాత్విక సుఖం. అయితే ఈ రాజసుఖం దానికి పూర్తిగా విరుద్ధం. మొట్టమొదట అమృతంలాగుంటుంది, తర్వాత విషంగా పరిణమిస్తుంది. ప్రారంభంలో అమృతంలాగుంటుంది, పరిణామంలో విషమై కూర్చుంటుంది. ఎలాంటిది ఇది? పయోముఖ విషకుంభం అంటారనమాట. పయోముఖ విషకం, పైకేమో అమృతంతో లాగా కనిపించి లోపల విషం కలిగినటువంటి ఆ పాత్రలాగా ఉంటుంది ఇది. మేడిపండు చూడ మేలిమయ్యుండు, పొట్ట విప్పి చూడ పురుగులుండు అన్నట్లు ఉంటుంది దీని సుఖం అన్నమాట. మామూలుగా వేదాంతులు కూడా మహాత్ములు కూడా చెప్తుంటారు ఈ ఒక ఉదాహరణ, అది కొంచెం ఎబ్బెట్టుగా ఉన్నా కూడా వినడానికి. తీట తీట అంటే దురద ఉంటుంది కదా, ఆ యొక్క ఒక వ్యాధి ఎప్పుడు కూడా జిల అంటారు. అటువంటి వ్యాధి ఉన్నటువంటి భాగ్యశాలికట వేడి నీళ్లు వాడి గోళ్ళు ఉంటే వాడు స్వర్గానికి ఒక అడుగు పైనే ఉన్నట్టు ఉంటుందంట వాడికి. శుభ్రంగా గోక్కునేటప్పుడు ఆ సుఖం వర్ణనాతీతం. కానీ ఆ తర్వాత ఆ గోక్కున్న తర్వాత కలిగేటువంటి బాధ ఉంది చూశారు, అది వాడి గతికి చూడాల్సిందే మనం. విషయ సుఖాలన్నీ కూడాను ఈ తరహా సుఖాలు అని చెప్పడానికి మహాత్ములు ఈ ఉదాహరణని చెప్తుంటారన్నమాట. ఇంద్రియ సుఖాలన్నీ కూడాను, ఇంద్రియాలు విషయాలతో చేసేటువంటి ఈ సుఖాలన్నీ కూడాను ఈ కోవకే చెందుతాయి. అసలు ఈ విషయాల సుఖాలు మనం ఎలా గ్రహిస్తాం? ముందు ఇంద్రియం ఉంది, ఆ జిహ్వ ఉంది, ఆ విషయంతో ముందు ఆ విషయంతో కలుస్తుందనమాట. కలిసినప్పుడు అది మహా ఆనందాన్ని ఇస్తుందన్నమాట. ఆ ఆనందం ఎంతో కాలం ఉండదు, అది వియోగం, ఆ ఆనందం నుండి వియోగం ఖచ్చితంగా ఉంటుందన్నమాట. ఆ సుఖం వెంటనే దుఃఖం తప్పదు. జామునే ఇష్టమైన జామునే అనుకోండి, తిన్నాం తిన్నాం తిన్నాం, పది తిన్నాం, పదకొండు తిన్నాం, పన్నెండు తిన్నాం, పదమూడు తినేసరికి వామిటింగ్ వస్తుంది అనమాట. ఎప్పుడైతే అమృతంగా తోచిన జామునే ఇంకా ఎక్కువ తింటూ తింటూ ఉంటే కూడా ఇంకా ప్రాణాపాయం కూడా జరగవచ్చు అనమాట. ఇలా దుఃఖానికి దారి తీస్తుందన్నమాట. సంయోగంలో సుఖాన్ని కలిగించినటువంటి విషయభోగాలు ఆ వియోగంలో రెట్టింపు దుఃఖాన్ని కలిగిస్తాయి. ఈ సూత్రం మనం కనుక్కోవాలి. ఆ ఎంత సుఖమైతే ఇస్తుందో సంయోగంలో ఆ విషయ ఇంద్రియాలు ఆ విషయాలతో కలిపినప్పుడు ఎంత ఎంత సుఖాన్ని ఇస్తుందో అంతకు రెట్టింపు దుఃఖాన్ని వియోగంలో కలిగిస్తూ ఉంటాయన్నమాట. కాబట్టి విషయాల నుంచి పుట్టినటువంటి విషజన్య సుఖము ఏం చేస్తుందయ్యా మనిషిని అంటే మనిషి యొక్క బలాన్ని, వీర్యాన్ని, రూపాన్ని, ప్రజ్ఞను, ధనాన్ని, ఉత్సాహాన్ని కూడా నిర్మూలిస్తుంది.
నిజానికి ఈ రకమైనటువంటి భోగం సుఖము నిజమైన భోగం కాదు ఇది, అది భవరోగం అన్నమాట. దానిని మరిగి దానిని మరిగి మానవ జీవితాన్ని వమ్ము చేసుకోవడం ఉంది చూశారు. దీన్ని ఎలా పోలుస్తారంటే మహాత్ములు మౌ మౌక్తికముల్ వెలబోసినట్లు, దేనికి? రేగు పండ్లకు, రేగు పండ్లకు ముత్యాలు వెలబోసినట్టంట. ఎవడో ఒకడు ఒక సేరు రేగు పండ్లు ఇస్తానంటే ఒక సేరు ముత్యాలు ఇస్తాను, ఒక సేరు రేగు పండ్లు కొనడం కొరకు ఒక సేరు ముత్యాలు ఇచ్చేట వాడు. అంటే రేగు పండ్ల కోసము మౌక్తికముల్ అంటే ముత్యాలను వెలబోసినట్లే ఉంటుంది. విషయభోగాలకు మరిగి మానవ జీ విలువైనటువంటి మానవ జీవితాన్ని వమ్ము చేసుకోవడం అంటారు మహాత్ములు అనమాట. కాబట్టి అటువంటి వాడి కష్టము అంతింత కాదు. ఈ భగవానుడి యొక్క ఈ బోధ జీవులను అంధకారంలో ఉన్నటువంటి జీవులకు ఒక వెలుగులాగా ఇస్తుంది చూడండి. తస్మాత్ జాగ్రత్త, విషయభోగాల పట్ల, ఇంద్రియజన్య సుఖం పట్ల జాగ్రత్తగా ఉండండి అని స్వామి మనని హెచ్చరిస్తున్నారు. కాబట్టి ముముక్షువుల విషయంలో ఈ విషయ సుఖాల వలన కలిగేటువంటి ఆ ఆనందాన్ని, సుఖాన్ని గుర్తెరిగి, దాంట్లో వచ్చేటువంటి కీడును గుర్తెరిగి తస్మాత్ జాగ్రత్త అని ఉండండి అని చెప్తున్నాడు ఇక్కడ స్వామి అనమాట. కాబట్టి ఆ ఇంద్రియాలను ఏం చేయాలి మనము అంటే ఇంద్రియాల విషయాలతో సంయోగం చెందకుండా ఉండాలి. మరి ఇంద్రియాలకి బాస్ ఎవరు? ఈ ఇంద్రియాల గుండాలు, ఐదు గుండాలకి బాసు వెనక ఒకడు ఉంటాడు, ఒక బాసు, వాడు నడిపిస్తుంది ఇదంతా. వాడు కానీ లేకనట్లయితే ఇంద్రియాల పాపము ఏమి చేయలేవు, ఈ విషయాలతో సంయోగం చెందవు. ఎవరది అంటే ఆ బాస్ ఎవరంటే మనస్సు అనమాట. కాబట్టి ఆ మనస్సుని ముందు కంట్రోల్ చేసుకుంటే ఆ కంట్రోల్ ఇంద్రియాలకి వ్యాపిస్తుంది. ఇంద్రియాలు విషయాలతో సంయోగం అనేది తగ్గుతూ వస్తుందన్నమాట. ఒకవేళ మీ చెప్పచ్చు ప్రారబ్ధం కొద్దీ జన్మాంతర సంస్కారాలు ఉన్నాయి మనకి లోపల కారణ శరీరంలో, జన్మాంతర వాసనలు సంస్కారాలు ఉన్నాయి కదా, అవి ఇంద్రియాలు మనని మనసుని నిమ్మళంగా ఉండనేవు, మనసును ఆ ఇంద్రియాల వైపు పరిగెత్తింపజేసి విషయ సుఖాల వైపు పరిగెత్తిస్తూ ఉంటుందన్నమాట. ఉన్నా కూడా బుద్ధి అనే వివేకం మనకు దేవుడిచ్చాడు కదా, ఈ బుద్ధితో అరెరే పొరపాటు జరుగుతోంది, నా మనసు ఇంద్రియాల వెంబట పరిగిస్తోంది, ఇంద్రియాల విషయాలతో సంయోగం చెందుతున్నాయి, ఇది చాలా నాకు దుఃఖదాయకం, ఇవి ఈ సుఖం నిజమైన సుఖం కాదు ఇది అని గుర్తెరిగి ఆ వివేకంతో ఆ ఇంద్రియాలను నుండి, ఆ విషయాల నుండి ఇంద్రియాలను అంతర్ముఖం చేసుకోవడం అంటే మనసుని కంట్రోల్ చేసి తద్వారా ఇంద్రియాలను కంట్రోల్ చేసుకుంటూ ఈ విషయ సుఖాల మీద ఆసక్తిని తగ్గించుకోవడం అన్నది ఎంతైనా శ్రేయోదాయకమని స్వామి ఇక్కడ మనకి చెప్తున్నారు. రేపటి ఎపిసోడ్లో తామసిక సుఖాన్ని గురించి ఏం చెప్పబోతారో విందాం. అంతవరకు సెలవు. సర్వం srikrishna చరణారవింద.